ఏ రోజైతే బంగ్లాదేశ్కి స్వతంత్రం వచ్చిందో, పాకిస్తాన్ నుంచి విడిపోయిందో, భారతదేశం యొక్క అద్భుతమైనటువంటి విజయం, అటువంటి ఒక దేశాన్ని మనం స్థాపించగలిగామో, ఆ రోజు మన ఎంబసీ ముందర వీళ్ళు ధర్నాలు చేయడము, విధ్వంసం సృష్టించడం మనం చూసాం. అంటే నెరేటివ్ వార్ని పాకిస్తాన్ చేజిక్కించుకుంది. పాకిస్తాన్ యొక్క ఆ ఆదేశాల మేరకు అవన్నీ జరిగింది. ఆ సరే, ఉత్తరాదిన అక్కడ మైమన్ సింగ్ అన్నటువంటి ఊర్లో ఒక హిందువుని ఎలా కిరాతకంగా చంపారో మనం చూసాం. అతన్ని ఉరితీసి అతని శర శర శవాన్ని అంతా కాల్చారు, తగలబెట్టారు, ఎంత నీచాతి నీచంగా ప్రవర్తించారో మనం చూసాం, వీడియోస్ అన్ని చూసాం మనం. ఈ రోజు పొద్దున జరిగిన ఘటన ఏంటంటే, ఆ లక్ష్మీపుర అని చెప్పేసి ఒక ప్రాంతంలో ఒక బిఎన్పి, అంటే హిందూ కాదు, అతను కూడా ముస్లిమే, అవామీ లీగ్ కాదు, షేక్ హసీనా పార్టీ కాదు, ఈ రోజు ఆ ప్రభుత్వం ఓపెన్ గా యాక్సెప్ట్ చేసినటువంటి బిఎన్పి అంటే ఖలీదా జియా పార్టీ, బిఎన్పి పార్టీకి సంబంధించిన ఒక నేత ఇంటిని వీళ్ళు ముట్టడి చేసి తగలబెట్టారు. దాంట్లో అతని ఏడేళ్ల అమ్మాయి కాలి చనిపోయింది. మిగతా అతనికి అతని ఇతర ఇద్దరు అమ్మాయిలకు కూడా, పెద్ద అమ్మాయిలకు తీవ్రంగా గాయాలు తగిలి వాళ్ళని ఈరోజు ఢాకా హాస్పిటల్ అమ్మాయిలు ఉన్నారు, అతను ఇంకా లఖింపుర హాస్పిటల్లోనే ఉన్నాడు. వాళ్ళు బతుకుతారో లేదో కూడా తెలియదు. అటువంటి దుర్ఘటన జరిగింది అక్కడ. సో ఇవన్నీ దీని వెనకాల కారణం, ప్రేరణ ఏంటంటే కనుక పాకిస్తాన్ ఏం చెప్తోందంటే, మా నెరేటివ్ కాకుండా మీరు ఏదైనా నెరేటివ్ తీసుకుంటే మిమ్మల్ని మేము బతకనివ్వము, మిమ్మల్ని టార్గెట్ చేస్తాము. అది బిఎన్పి కావచ్చు, అవామీ లీగ్ కావచ్చు, హిందువులు కావచ్చు, ఎవరైనా కావచ్చు. కాబట్టి మొత్తం ఈరోజు బంగ్లాదేశ్ అంతా కూడా పాకిస్తాన్ అధీనంలో ఉన్నది అని అర్థం చేసుకోవాలి. దీని వెనక మొత్తం సూత్రధారి, దీని ఆట నడిపిస్తున్నది వాళ్ళే. ఎన్నికలలో ఓ ఏకైక అజెండా భారత వ్యతిరేకత మాత్రమే. కాబట్టి నెరేటివ్ వార్ లో ఈరోజు పాకిస్తాన్ బంగ్లాదేశ్ ని వాళ్ళ వాళ్ళ గుప్పిట్లో తీస్తుంది. ఆ ఈ నెరేటివ్ వార్ లో తప్పకుండా వాళ్ళు పైచేయి ఈ రోజు మనకు కనిపిస్తుంది.
గిరిధర్ గారు, ఇప్పుడు పాకిస్తాన్ చేతిలోకి బంగ్లాదేశ్ వెళ్ళింది, పాకిస్తాన్ని చైనా సపోర్ట్ చేస్తుంది. సో ఈ గేమ్లో మరి డీప్ స్టేట్లో వాళ్ళిద్దరూ భాగమే. డీప్ స్టేట్లో ఒక భాగం గెలిచింది, రెండో భాగం అమెరికా గెలవలేనట్టేనా?
అంటే చైనా కూడా గెలుస్తుందో లేదో మనకు తెలియదు. ఎందుకంటే మనం అన్ని ప్రాంతాల్లో చూసాం. మనం ఏమైంది, రాజపక్ష సోదరుని వాళ్ళు కంప్లీట్ వాళ్ళ గుప్పిట్లో.